అందరికీ స్వాగతం. ఈరోజు మనం విష్ణు సహస్రనామంలోని ఒక చాలా ముఖ్యమైన నామం గురించి మాట్లాడుకోబోతున్నాం.
హ్మ్.
పద్దెనిమిదవ నామం అక్షరః. ఈ చర్చకు మన ఆధారం హైదరాబాద్లోని శ్రీ గాయత్రీ జ్యోతిష్య విద్యాపీఠం వారి సమాచారం. అక్షరం అనగానే మనందరికీ వెంటనే గుర్తొచ్చేది ఆ, ఆ, ఈ, ఈలు కదా. కాని ఈ చిన్న పదం వెనుక ఒక సముద్రమంత తాత్వికత ఉందనిపిస్తోంది. అసలు అక్షరం అంటే ఏమిటి? వివిధ భారతీయ దర్శనాలు అంటే మన సంప్రదాయాలు దీన్ని ఎలా చూశాయో ఈరోజు విశ్లేషిద్దాం. సరే, దీన్ని విడమరిచి చూద్దాం. మొదటగా మూలాల్లోకి వెళ్తే వ్యాకరణ శాస్త్రం ప్రకారం అక్షరం అనే పదానికి అసలు అర్థమేమిటంటారు? భాషకు అదే కదా పునాది?
మీరు సరైన చోటే మొదలుపెట్టారు. భాషను అర్థం చేసుకోవాలంటే ఆ, దాని వ్యాకరణ సూత్రాలను పట్టుకోవాలి. ఇక్కడే మనకు పాణిని మహాభాష్యంలో ఒక అద్భుతమైన సూత్రం కనిపిస్తుంది. అక్షరం నక్షరం విద్యాత్ అశ్రోతేర్వ స అక్షరం. ఇది రెండు భాగాల నిర్వచనం అన్నమాట. మొదటిది చాలా సూటిగా ఉంటుంది. నక్షరం అంటే నాశనం లేనిది, క్షయం పొందనిది, అంటే శాశ్వతమైనది.
ఒక్క నిమిషం. నాశనం లేనిది అంటే నాకు ఇక్కడొక సందేహం. మనం కాగితంపై రాసే అక్షరం చిరిగిపోవచ్చు, చెరిగిపోవచ్చు కదా. మరి దాన్ని నాశనం లేనిది అని ఎలా అంటారు?
చాలా మంచి ప్రశ్న. ఇక్కడే మనం గుర్తుకు సూత్రానికి మధ్య ఉన్న తేడాని గమనించాలి. మనం రాసే ఆ అనే గుర్తు, ఆ రూపం నాశనమవ్వచ్చు. కాని ఆ ఆ అనే శబ్దం వెనుకున్న మూలసూత్రం ఉంది చూశారా? ఆ శబ్ద తరంగం, అది శాశ్వతమైనది. అదే ఈ సూత్రంలోని రెండవ భాగం వివరిస్తుంది. అశ్రోతిర్వ అంటే వాక్కు మొత్తాన్ని వ్యాపించి ఉండేది.
అశ్రోతిరువా.
అంటే మనం మాట్లాడే ప్రతి మాటలో, ప్రతి శబ్దంలో అంతర్లీనంగా ఆధారంగా ఉండేది.
ఇది కొంచెం గూఢంగా ఉంది. ఇంకాస్త సులభంగా చెప్పగలరా?
తప్పకుండా. ఒక ఉదాహరణ చెప్పాలంటే ఇది సంగీతంలోని శృతి లాంటిది. ఒక పాటలో స్వరాలు మారొచ్చు, రాగం మారొచ్చు, సాహిత్యం కూడా మారొచ్చు. కాని వాటన్నిటికీ వెనుక ఆధారంగా ఒక శృతి స్థిరంగా ఉంటుంది కదా.
అవును, ఉంటుంది.
ఆ శృతి లేకపోతే సంగీతమే లేదు. అలాగే మనం మాట్లాడే వేల మాటల వెనుక ఆ మాటలను నిలబెట్టే ఆధార సూత్రమే అక్షరం. అందుకే దీన్ని ఆకాశతత్వంతో పోలుస్తారు.
ఓహో, ఆకాశతత్వంతోనా?
అవును, పంచభూతాలలో ఆకాశం నాశనం లేనిది, అన్నిటినీ వ్యాపించి ఉంటుంది. ఆ ఆకాశతత్వానికున్న శబ్దరూపమే అక్షరం. అందుకే మన వర్ణమాలను అక్షరమాల అన్నారు.
ఇక్కడే అసలు విషయం ఆసక్తికరంగా మారుతుంది. అంటే మనం మాట్లాడే ప్రతి పదం వెనుక ఒక శాశ్వతమైన, విశ్వవ్యాప్తమైన శబ్దసూత్రముండని అర్థం చేసుకోవాలా? అమ్మ అని నేను పలికినప్పుడు ఆ శబ్దం గాలిలో కలిసిపోయినా దాని వెనుకున్న ఆ, మ అనే మూలసూత్రాలు నాశనం కావు, అంతేనా?
ఖచ్చితంగా. మీరు సరిగ్గా పట్టుకున్నారు. మనం పలికేది ఆ శాశ్వత సూత్రం యొక్క తాత్కాలిక వ్యక్తీకరణ మాత్రమే.
ఈ నాశనం లేనిది అనే భావన ఎంత శక్తివంతమైనదంటే ఇది కేవలం వ్యాకరణానికి పరిమితం కాలేదు. మన దర్శనాలన్నీ దీనిపై లోతుగా ఆలోచించాయి.
అవును, ఈ ఆలోచన రాగానే నాకు అదే అనిపించింది. ఇంతటి గంభీరమైన భావనను శివుడిని ఆరాధించే శైవంలాంటి పెద్ద సంప్రదాయాలు ఎలా చూశాయి? అక్కడ కూడా అక్షరం ప్రస్తావన ఉందా?
ఓ, చాలా బలంగా ఉంది. శివపురాణంలో దేవతలందరూ మహాదేవుణ్ణి స్తుతించే ఒక అద్భుతమైన ఘట్టముంది. వాళ్ళిలా అంటారు: ఓ భగవానుడా, మంత్రాలలో మీరు ప్రణవం అంటే ఓంకారం, వ్యాపించి ఉన్నవాటిలో మీరు ఆకాశం, ఆత్మలలో మీరు పరమాత్మ. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే ఈ మూడింటిని ఓంకారం, ఆకాశం, పరమాత్మ అక్షరం అనే పదంతో సంబోధించారు.
ఓహో!
ఎందుకంటే ఈ మూడు శాశ్వతమైనవి, నాశనం లేనివి. ఓంకారనాదం ఎప్పటికీ ఉంటుంది, ఆకాశతత్వం నాశనం లేనిది, పరమాత్మతత్వం కూడా అంతే కదా. అంటే శివుని పరమతత్వాన్ని వర్ణించడానికి వాడిన అత్యున్నత పదాలలో అక్షరం ఒకటి అన్నమాట.
అద్భుతం! అంటే కేవలం ఒక శబ్దసూత్రం నుండి ఇప్పుడది పరమాత్మ స్వరూపాన్ని వర్ణించే స్థాయికి వెళ్ళింది. మరి పురుషతత్వమైన శివుడి నుండి ప్రకృతి స్వరూపమైన శక్తి వైపు వస్తే అమ్మవారిని ఆరాధించే శాక్తేయ సంప్రదాయంలో దీనిని ఎలా చూస్తారు?
శాక్తేయంలో ఇది ఇంకా ఆచరణాత్మకంగా ఉంటుంది. అక్కడ ఇది కేవలం భావన కాదు, ఒక లక్ష్యం. మంతాన భైరవ తంత్రం అనే ఒక ముఖ్యమైన శాక్తేయ గ్రంథముంది. ఇందులో సాధన యొక్క ఉన్నత స్థితులను షట్క్రమం లేదా ఆరు పీఠాలుగా వర్ణించారు. అంటే సాధకుడు ఆధ్యాత్మికంగా ఎదిగే క్రమంలో ఒక్కో దశను ఒక్కో శక్తిపీఠంగా చూస్తారన్నమాట.
ఆసక్తికరంగా ఉంది. మరి అందులో అక్షరం ఎక్కడొస్తుంది?
ఆ ఆరు పీఠాలలో మూడవది ఒక అత్యంత ముఖ్యమైన దశ పేరు పూర్ణగిరి. ఈ పూర్ణగిరి అనే పీఠానికి అర్థమే అక్షరం.
ఓ!
అంటే నాశనం లేని పరిపూర్ణమైన స్థితి. అది సాధకుడు చేరుకోవాల్సిన ఒక కీలకమైన మైలురాయి. ఓడ్యానం, జాలంధరం వంటి స్థితులను దాటిన తర్వాత సాధకుడు ఈ అక్షరస్థితిని అందుకుంటాడు. కాబట్టి శాక్తేయంలో అక్షరమంటే ఒక ఉన్నతమైన దివ్యశక్తి పీఠం, సాధించాల్సిన యోగస్థితి.
అంటే శాక్తేయంలో ఇదొక సాధించాల్సిన స్థితి అన్నమాట. కేవలం తత్వమే కాదు, ఒక ఆచరణాత్మక లక్ష్యం. మనం శివుణ్ణి, శక్తిని చూశాం. ఈ తత్వాలన్నీ చివరికి చేరేది ఆ శుద్ధ చైతన్యం దగ్గరికే కదా. మరి యోగ మార్గంలో ఈ చైతన్య స్వరూపాన్నే అక్షరమన్నారా?
అవును, ఖచ్చితంగా. యోగదర్శనంలో అక్షరం అంటే అత్యున్నతమైన, శాశ్వతమైన, నాశనం లేని చైతన్య స్థితి. యోగ సాధన యొక్క అంతిమ లక్ష్యం ఆ అక్షర స్థితిని పొందడమే.
అది మనసు, శరీరం, ఇంద్రియాలకు అతీతమైన, కల్మషం లేని, మార్పు చెందని పరిపూర్ణ చైతన్యం.
ఇది చాలా గంభీరంగా మారుతోంది. ఈ ఆలోచనలన్నిటికీ మూలం ఉపనిషత్తులే అంటారు కదా? శుక్ల యజుర్వేదంలోని బృహదారణ్యక ఉపనిషత్తులాంటి ప్రాచీన గ్రంథాలు దీన్నింకా లోతుగా విశ్లేషించాయా?
మీరు సరిగ్గా పట్టుకున్నారు. ఉపనిషత్తులు ఈ పదాన్ని దాని అత్యున్నత శిఖరానికి తీసుకెళ్లాయి. బృహదారణ్యక ఉపనిషత్తులో వేదకాలపు మహర్షిని అయిన గార్గీకి, గొప్ప తత్వవేత్తైన యాజ్ఞవల్క్యునికి మధ్య జరిగిన ఒక అద్భుతమైన సంవాదముంది. అది ఒక పెద్ద జ్ఞానసభ. అక్కడ గార్గి యాజ్ఞవల్క్యుణ్ణి ఒక సవాలుతో కూడిన ప్రశ్న అడుగుతుంది. అది మామూలు ప్రశ్న కాదు.
ఆ ప్రశ్నేమిటి? వింటుంటేనే ఉత్కంఠగా ఉంది.
ఆమె అడుగుతుంది, యాజ్ఞవల్క్య, ఆకాశానికి పైన, భూమికి కింద, ఈ రెండింటి మధ్య ఉన్నదంతా దేనిలో ఓతప్రోతమై ఉంది? భూత, భవిష్యత్, వర్తమాన కాలాలను ఒక దారంలా కలిపి కుట్టినది ఏది అని. ఆలోచించండి, ఆమె అడుగుతున్నది స్థలానికి, కాలానికి, స్పేస్ అండ్ టైంకి ఆధారమేమిటి అని.
అమ్మో!
ఈరోజుకి భౌతిక శాస్త్రవేత్తలు వెతుకుతున్న సమాధానమది.
నమ్మశక్యంగా లేదు. మరి దీనికి యాజ్ఞవల్క్యుని సమాధానమేమిటి?
యాజ్ఞవల్క్యుడు చాలా ప్రశాంతంగా ఇలా సమాధానమిస్తాడు. ఓ గార్గి, బ్రహ్మజ్ఞానులు దాన్నే అక్షరమని పిలుస్తారు. అది స్థూలమైనది కాదు, సూక్ష్మమైనది కాదు, పొట్టిది కాదు, పొడవైనది కాదు. దానికి ఏ గుణాలు లేవు. కాని దాని శాసనంలోనే సూర్యచంద్రులు, భూమి ఆకాశాలు, నిమిషాలు, గంటలు అన్నీ తమ తమ స్థానాల్లో నిలబడి ఉన్నాయి. అదే బ్రహ్మం యొక్క సంపూర్ణ స్వభావం.
ఒక్క నిమిషం, ఇక్కడ ఆపుదాం. అంటే కేవలం నాశనం లేని శబ్దసూత్రంగా మొదలై ఇప్పుడు ఈ మొత్తం విశ్వాన్ని, కాలాన్ని శాసించే ఒక మూలసూత్రం దగ్గరకొచ్చాం. ఇది చాలా పెద్ద మార్పు. మరి వేద సంప్రదాయం నుండి భిన్నమైన మార్గాలను అనుసరించిన జైన, బౌద్ధ మతాలలో కూడా ఇంతటి గంభీరమైన అర్థముందా, లేక వారి దృష్టికోణం వేరేనా?
చాలా మంచి ప్రశ్న. ఇక్కడే మనకు ఆసక్తికరమైన తేడాలు కనిపిస్తాయి. వారి దృష్టికోణం వేరు, కాని అంతే లోతైనది. ముందుగా జైనమతాన్ని చూద్దాం. శుభచంద్రుని జ్ఞానార్ణవ అనే ఒక ముఖ్యమైన దిగంబర జైన గ్రంథముంది. దాని ప్రకారం అక్షరం అంటే శుద్ధికర్మలలో ఉపయోగించే పవిత్రమైన మంత్రాక్షరాలు.
మంత్రాక్షరాలా?
అవును, శరీరాన్ని, మనసును కర్మ మలినాల నుండి శుద్ధి చేసే శక్తి ఉన్న అక్షరాలను వారు అక్షరం అన్నారు. ఇక్కడ ఆసక్తికరమైన విషయమేమిటంటే, దృష్టి నాశనం లేనిది అనే తాత్విక భావన నుండి శుద్ధి చేసేది అనే ఒక గుణం, ఒక ప్రయోజనం వైపు మారింది. అంటే అక్షరం యొక్క ఆచరణాత్మక ఉపయోగానికి ప్రాధాన్యత ఇచ్చారు. ఒక కాస్మిక్ ప్రిన్సిపుల్ నుండి ఓ ప్రాక్టికల్ టూల్ ఫర్ ప్యూరిఫికేషన్గా మారిందన్నమాట.
ఓహ్, ఇది ఊహించని మలుపు. మరి బౌద్ధమతంలో ఎలా చూశారు? అక్కడ కూడా ఇలాంటి ఆచరణాత్మక అర్థమే ఉందా?
బౌద్ధంలో, ముఖ్యంగా మహాయాన బౌద్ధంలో దీనికి మరో విలక్షణమైన అర్థం ఉంది.
వారి ప్రకారం జ్ఞానోదయం పొందిన ఒక బోధిసత్వుడు అక్షరంలో ప్రావీణ్యం సంపాదిస్తాడు. ఇక్కడ అక్షరమంటే శబ్దానికి సంబంధించిన అవరోధాలు లేని ఒక జ్ఞానసూత్రం.
ఒక్క నిమిషం, శబ్దానికి అవరోధాలు లేని జ్ఞానసూత్రమంటే ఇది టెలిపతి లాంటిదా లేక భాషాశాస్త్రంలో నైపుణ్యమా?
ఇది టెలిపతి లేదా కేవలం భాషా నైపుణ్యం కాదు, అంతకు మించినది. ఈ సూత్రాన్ని సాధించిన వారు ఈ సృష్టిలోని అన్ని జీవుల భాషలను, వాటి భావాలను అవలీలగా అర్థం చేసుకోగలరని వారి నమ్మకం.
అన్ని జీవుల భాషలనా?
అవును. అంటే వారు కేవలం మాటలను కాదు, ఆ మాటల వెనుక ఉన్న భావాన్ని, ఆ జీవి యొక్క అసలైన ఉద్దేశ్యాన్ని గ్రహించగలరు. మనోభాషలో, అంటే భావాల భాషలో నిపుణులవుతారు. భాషా అవరోధాలను అధిగమించిన ఒక విశ్వవ్యాప్త అవగాహన అది.
అద్భుతం! ఈ కోణం నేను ఎప్పుడూ ఆలోచించలేదు. ఎక్కడ్నుండి ఎక్కడికి ప్రయాణించామో చూడండి. వ్యాకరణంలోని ఒక నియమంగా మొదలై శివుని తత్వంగా, శక్తిపీఠంగా, యోగ లక్ష్యంగా, విశ్వానికి మూల సూత్రంగా, శుద్ధి చేసే సాధనంగా, చివరికి విశ్వభాషగా, ఇలా ఇన్ని రూపాలు. ఈ చర్చను మనం విష్ణువు నామంగా ప్రారంభించాం. ఇప్పుడు మళ్ళీ విష్ణు సహస్రనామం దగ్గరికి వద్దాం. ఇంతటి విస్తృతమైన అర్థాలున్న ఈ అక్షరః అనే నామానికి ఆదిశంకరాచార్యులు చివరిగా ఇచ్చిన భాష్యమేమిటి? ఇన్ని ప్రవాహాలను ఆయన ఎలా ఒక్కచోటికి చేర్చారు?
శంకరాచార్యుల మేధస్సు అక్కడే కనిపిస్తుంది. ఆయన ఇన్ని దర్శనాల సారాన్ని క్రోడీకరించి ఒకే వాక్యంలో తేల్చి చెప్పారు. తన విష్ణు సహస్రనామ భాష్యంలో ఆయన ఇలా అంటారు: స ఏవ న క్షరతి ఇతి అక్షరః. దీని అర్థం అతడే క్షయం చెందనివాడు కాబట్టి అక్షరుడు. చాలా సరళంగా అనిపిస్తుంది కదూ?
అవును, కాని ఇక్కడ సా ఏవ అంటే అతడే అని ఎవరిని సూచిస్తున్నారు? దాని వెనక ఏదైనా ప్రత్యేకత ఉందా?
ఖచ్చితంగా ఉంది. ఇక్కడ స ఏవ అనేది దీనికి ముందు నామమైన పదహారవ నామం క్షేత్రజ్ఞుడిని సూచిస్తుంది.
ఓహో, క్షేత్రజ్ఞుడు.
అవును. క్షేత్రజ్ఞుడు అంటే ఈ శరీరమనే క్షేత్రాన్ని తెలుసుకున్నవాడు, అంటే ఆత్మ. శంకుర్లేం చెప్తున్నారంటే, ఎవడైతే క్షేత్రజ్ఞుడో అతడే అక్షరుడు కూడా. అంటే ఆత్మస్వరూపుడైన ఆ శ్రీమహావిష్ణువు మాత్రమే ఎప్పటికీ క్షయం చెందని ఏకైక సత్యం. వేర్వేరు నదులన్నీ చివరికి సముద్రంలో కలిసినట్టు మనం ఇప్పటిదాకా చర్చించుకున్న ఈ అన్ని అర్థాలు, నాశనం లేనిది, పరమాత్మ, పరబ్రహ్మం అన్నీ వచ్చి విష్ణువనే మహాసముద్రంలో కలుస్తాయి. కాబట్టి అక్షరః అనే పదం అన్నిటికంటే సముచితంగా శ్రీమహావిష్ణువుకే వర్తిస్తుంది అని వారు ముగించారు.
అద్భుతం! అంటే విషయం అంత లోతుగా ఉందన్నమాట. ఒక సాధారణ అక్షరంగా మొదలై విశ్వం యొక్క శబ్దసూత్రంగా, ఒక దివ్యశక్తి పీఠంగా, యోగ లక్ష్యంగా, పరబ్రహ్మంగా, శుద్ధి చేసే సాధనంగా, విశ్వభాషగా, చివరికి శ్రీమహావిష్ణువు నామంగా ఇలా అక్షరం యొక్క ప్రయాణాన్ని చూశాం.
మనం రోజువారీ వాడే ఒక చిన్న పదం వెనుక ఎంత తాత్విక లోతుందో ఈరోజు చూశాం కదండి. వ్యాకరణం, శైవం, శాక్తేయం, యోగం, ఉపనిషత్తులు, జైనం, బౌద్ధం, చివరికి వైష్ణవం. ఒకే పదం అక్షరం అనే ఒకే పదం ఇన్ని విభిన్న సంప్రదాయాలలో ఎంత విస్తృతమైన అర్థాలను సంతరించుకుందో తెలుసుకున్నాం.
నిజమే. దీన్ని మన అనుభవంతో ముడిపెట్టుకుంటే మనం వాడే భాషలోని ప్రతి అక్షరం వెనుక ఇంతటి గొప్ప వారసత్వం, ఇంతటి లోతైన అర్థాలు దాగి ఉన్నాయి. మనం మాట్లాడే ప్రతి మాట ఏదో యాదృచ్ఛికంగా వచ్చే శబ్దం కాదు, ఒక శాశ్వత సూత్రం నుండి వస్తోందని తెలుసుకోవడం మనకు భాష పట్ల, మాటల పట్ల గౌరవాన్ని పెంచుతుంది. ఈ విషయాన్ని మనం విస్తృత దృక్కోణంతో చూస్తే మనం పలికే ప్రతి శబ్దం వెనుక ఒక శాశ్వతమైన, నాశనం లేని సూత్రం ఉందని తెలుసుకోవడం ఒక అద్భుతమైన అనుభూతి. మన మాటలు కేవలం గాలిలో కలిసిపోయే ధ్వనులు కావు. అవి ఒక విశ్వ చైతన్యం యొక్క వ్యక్తీకరణలు. మనల్నే ఈ విశ్వాన్ని కలిపి ఉంచే ఒక దారమది.
ఈ అద్భుతమైన చర్చ వింటున్న వారికి ఒక ఆలోచనతో ముగిద్దాం. మనం రోజూ వాడే ఎలాంటి సాధారణ పదాల వెనక ఇంకా ఎలాంటి లోతైన, దాగి ఉన్న అర్థాలుండవచ్చు. అక్షరం శబ్దసూత్రానికి మూలం అని ఈ సమాచారం చెబుతోంది. మరి మనం ప్రతిరోజూ చేసే శబ్దాలు, మాటలు కూడా శాశ్వతమైన, నాశనం లేని ఒక మూలం నుండి వస్తున్నాయని అర్థం చేసుకోవడం మన మాటల విలువను, మనం వాటిని ఉపయోగించే తీరును ఎలా మారుస్తుంది?
ఆలోచించండి.